PDSU జిందాబాద్, జిందాబాద్. పోరాడదాం, అందరికి ఒకటే విద్య, సమానమైన విద్యకై.
పోరాడదాం, పోరాడదాం.
పోరాడదాం, అందరికి సమాన విద్యకై, ఒకటే విద్యకై పోరాడదాం. కామన్ విద్యా విధానానికి వ్యతిరేక, కామన్ విద్యా విధానానికై పోరాడదాం. పోరాడదాం, కామన్ విద్యా విధానానికై పోరాడదాం. పోరాడదాం, శాస్త్రీయ విద్యా సాధనకై పోరాడదాం. जीना है तो मरना सीखो. విద్యార్థి మిత్రులారా, ఒక 2 నిమిషాలు అందరూ. కామ్రేడ్ జార్జిరెడ్డి మనకందరికి తెలుసు. జార్జిరెడ్డి ఎవరు అనేది మనకంతా తెలుసు. జార్జిరెడ్డి అనే ఒక విద్యార్థి 1972 కంటే ముందు ఆయన కొన్ని పాఠశాలల్లో ఆయన విద్యను అభ్యసించినప్పటికీ ఉస్మానియా యూనివర్సిటీకి ఆయన చదువుకోవడానికి, విద్యని అభ్యసించడానికి వచ్చినటువంటి వ్యక్తి కామ్రేడ్ జార్జిరెడ్డి ఒక విద్యార్థి. ఆయన అక్కడ చదువుకోవడానికి వచ్చినటువంటి సందర్భంలో మనలాంటి విద్యార్థులు, బీద మధ్యతరగతి విద్యార్థులు, గ్రామీణ ప్రాంతాలకు చెందినటువంటి విద్యార్థులు విద్యను అభ్యసించడం కోసం, పై చదువుల కోసం ఉస్మానియా యూనివర్సిటీకి కేంద్రంగా అక్కడ వెళితే మనలాంటి విద్యార్థులని అక్కడ ఉండేటటువంటి కొంతమంది విద్యార్థులు, కొంతమంది విద్యార్థి సంఘ నాయకులు, కొంతమంది సీనియర్స్ మనలాంటి విద్యార్థులని, జూనియర్స్ అట్లా ర్యాగింగ్ చేసినటువంటి పరిస్థితి, కొంతమంది విద్యార్థులను ఏడిపించేటటువంటి పరిస్థితి ఉస్మానియా యూనివర్సిటీలో ఉండేది. అట్లాంటి విధానాలన్నీ చూసి, అట్లాంటి పరిస్థితులను అంతా చూసి జార్జిరెడ్డి ఇది ఎందుకు కొనసాగుతా ఉంది, ఒక విశ్వవిద్యాలయంలో ఇట్లాంటి పరిస్థితి, ఒక విశ్వవిద్యాలయంలో ఈ దేశానికి ఒక ఏమంటారు శాస్త్రీయమైనటువంటి, శాస్త్రీయ భావజాలం కలిగినటువంటి, శాస్త్రీయ విధానాలను రూపొందించేటటువంటి ఒక విశ్వవిద్యాలయాల్లో విద్యార్థులకు ఇట్లాంటి దాడులు, ఇట్లాంటి అవమానాలు ఎదురైతే ప్రభుత్వాలు ఏం చేస్తా ఉన్నాయి, పోలీసు యంత్రాంగం ఏం చేస్తా ఉంది, కాలేజీలో పనిచేసేటటువంటి కళాశాల యంత్రాంగం ఏం పనిచేస్తుంది అని చెప్పేసి కామ్రేడ్ జార్జిరెడ్డి ఆలోచన చేసినటువంటి పరిస్థితి అప్పట్లో. ఆయన కూడా సామాన్యమైనటువంటి వ్యక్తి, మనలాంటి ఒక వ్యక్తి క్లాస్ రూమ్ లో కూర్చొని చదువుకునేటటువంటి వ్యక్తే కామ్రేడ్ జార్జిరెడ్డి. ఈ అసమానతలు, దోపిడులు, అన్యాయాలు, ర్యాగింగ్లు ఇవన్నీ చూస్తే ఇది పోవాలి, విశ్వవిద్యాలయంలో ఇది పోవాలి, యూనివర్సిటీలలో అందరికీ సమానమైనటువంటి విద్య రావాలి, కులం మతం లేకుండా అందరికీ ఒకే రకమైనటువంటి విద్య రావాలి, కుల మత భేదాలకు అతీతంగా అందరూ సమానంగా ఈ విశ్వవిద్యాలయంలో చదువుకోవాలని కోరుకున్నటువంటి వ్యక్తి కామ్రేడ్ జార్జిరెడ్డి. అట్లా ఆలోచన చేసే ఆయన విశ్వవిద్యాలయంలో, యూనివర్సిటీలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటాలు నిర్వహించిండు, లేదా యంత్రాంగానికి వ్యతిరేకంగా పోరాటాలు నిర్వహించిండు, విద్యార్థులనంతా చైతన్య వైపు ముందుకు నడిపించిండు. పీడిఎస్ విద్యార్థి సంఘాన్ని ఏర్పాటు చేసి పీడిఎస్ పికిపికిలి జెండా కింద అనేక అనేక మంది విద్యార్థులను ఏకం చేసి వాళ్ళందరికీ కూడా శాస్త్రీయ భావజాలాన్ని, అవగాహనని తెప్పించి అట్లా ఈ ప్రభుత్వాలకు వ్యతిరేకంగా విద్యార్థుల లోకమంతా కూడా కొట్లాడడానికి ముందుకు రావాలని చెప్పినటువంటి వ్యక్తి కామ్రేడ్ జార్జిరెడ్డి. అట్లాంటి జార్జిరెడ్డి ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థుల వైపు నిలబడి విద్యార్థులకు న్యాయం జరగాలి, మాకంతా కూడా కామన్ విద్యా విధానం కావాలి, శాస్త్రీయ విద్యా విధానం కావాలి, ఇట్లాంటి విశ్వవిద్యాలయాల్లో కులం మతం అంతరాలు లేకుండా అందరు సమానంగా చదువుకోవాలని కోరుకున్నటువంటి జార్జిరెడ్డిని కొంతమంది శక్తులు ఆయనని ఉద్యమ పరంగా, జ్ఞానపరంగా లేదా శక్తి పరంగా ఆయనని ఎదుర్కోలేక కొంతమంది మతోన్మాద శక్తులు ఆయనని అక్కడికక్కడే ఆయనని చంపేసినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. అట్లాంటి జార్జిరెడ్డి, ఒకవేళ జార్జిరెడ్డి కనుక బతుకుంటే ఈరోజు దేశానికి ఒక మార్గాన్ని తెరిచేటటువంటి వ్యక్తి. ఆయన మామూలు వ్యక్తి కాదు. ఎప్పుడు ఆయన క్లాస్ రూమ్ లో ఉంటే అక్కడ క్లాస్ రూమ్ లో పాఠం చెప్పడానికి వచ్చినటువంటి లెక్చరర్ ఎవరైతే ఉన్నారో ఆయన క్వశ్చన్ వేస్తే ఆ క్వశ్చన్ కి లెక్చరర్ కూడా సమాధానం చెప్పేటటువంటి పరిస్థితి అప్పుడు ఉన్నటువంటి విశ్వవిద్యాలయంలో లేదు. కాబట్టి జార్జిరెడ్డి విద్యార్థులు కనుక స్ఫూర్తి. ఆయనకు 53వ వర్ధంతి సందర్భంగా విద్యార్థులుగా మనమందరం కూడా నివాళులు అర్పించాల్సినటువంటి బాధ్యత మన పైన ఉంది. ఆయన ఆశయ సాధన కోసం మనమందరం కూడా ముందుకు కదాల్సినటువంటి పరిస్థితి ఉందని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. అట్లాగే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో దేశంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం, కేంద్రంలో అధికారంలో ఉన్న నరేంద్ర మోడీ విద్యా విధానాన్ని ఈ రోజు కాషాయపరం చేస్తూ విద్యా వ్యవస్థలో ఉన్నటువంటి వ్యవస్థనంతా కూడా మార్పు చేస్తూ విశ్వవిద్యాలయాల్లో.